Hey hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇది సాటర్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం పనులు చేశాను అనేది చూపిస్తున్నాను అనమాట. దివి అయితే ఇక్కడ స్కూల్కి వెళ్ళిపోయాడు. నేను ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. మా పోర్షన్కి పక్కన కొంచెం గ్యాప్ ఉంటుంది అనమాట. సో ఆ గ్యాప్లో every week weekly once clean చేసుకోవాలి. సో అది అంటే ఆ లాస్ట్ వరకు ఉంటుంది. అక్కడ కెమెరా అంటే ఆ స్టాండ్ సరిపోలేదు, సో నేను ఫ్రంట్లో పెట్టాను, అందుకే ఆ లాస్ట్ వరకు చూపించడానికి కుదరలేదు. మాకు మేమున్న హౌస్కి ఫోర్ పోర్షన్స్ ఉంటాయి. ఎవ్రీ మంత్కి ఒక్కొక్కరికి టర్న్ వస్తుంది అనమాట స్టెప్స్ క్లీన్ చేయడానికి. ఈ మంత్ అయితే నా టర్న్. సో నేనైతే ఇక్కడ స్టెప్స్ క్లీన్ చేస్తున్నాను. నాకు ఈ స్టెప్స్ క్లీన్ చేస్తుంటే ఒక పాట గుర్తొచ్చింది, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అని. కానీ బాగా పాడామనుకోండి యూట్యూబ్లో కాపీ రైట్స్ పడతాయి, అందుకే పాట పాడట్లేదు నేను. సో మీరైతే బోర్ ఫీల్ అవ్వకుండా పూర్తిగా వీడియో వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో బేసిక్గా మన లేడీస్కి ఇవన్నీ ఎక్సర్సైజ్లు అనమాట. సో చిమ్మడం, ఒళ్ళు వంచి చిమ్మడం చాలా మంచిది, మన బ్యాక్ బోన్కి చాలా హెల్దీ అనమాట. సో అందుకే మనం చిమ్ముతూ ఉండాలి అప్పుడప్పుడు. అప్పుడప్పుడు ఏముందిలేండి, రోజు చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇది కూడా మనకి మంచిదే అని చెప్తున్నాను. ఇక్కడ మాకు వాటర్ can అయిపోయింది, సో నేను మళ్ళీ can change చేసుకుంటూ ఉన్నాను. ఈసారి నేను క్యాన్ అయితే వాష్ చేయలేదు. లాస్ట్ టైం అంటే టూ డేస్ బ్యాకే కదా. సో నాకు ఒక can two and half day వస్తుంది అనమాట. సో ప్రజెంట్ అయితే కాసిన్ని వాటర్ తాగి కొంచెం సేపు రిలాక్స్ అవుతూ ఉన్నాను.
ఈలోపు మమ్మీకి పార్సల్ వచ్చింది, తీసుకునింది.
యాక్చువల్గా మా మీషో నుంచి పార్సల్ వచ్చిందనమాట. చిన్న ఇయర్ స్ట స్టడ్స్ ఆర్డర్ ప్లేస్ చేశాను. సో ఈలోపు అది అన్బాక్స్ చేశాను. చూడండి, నాకైతే ఈ ఇయర్ స్టడ్స్ చాలా బాగా నచ్చాయి, నా ఫేస్కి బాగా సెట్ అయ్యాయి అనిపించింది. నాకు ఈ టైప్ ఆఫ్ ఇయర్ స్టడ్స్ అంటే చాలా ఇష్టం. నా చెవు అంతా అంటే నా చెవు కొంచెం పెద్దదనమాట, కింద పార్ట్. సో ఇలా పెద్ద పెద్దవి పెట్టుకోవాలంటే నాకు చాలా ఇష్టం. ఇది మరీ పెద్దవేం కాదు, మీడియమే, కానీ నా చెవుకి చాలా మంచి లుక్ వచ్చాయన్నమాట ఈ స్టడ్స్ వల్ల. మనం ఏమన్నా కొత్తవి తీసుకున్నామంటే ఎప్పుడెప్పుడు వేసేసుకుంటామా అని చూస్తాను. డ్రెస్సెస్ అయినా కమ్మలైనా ఏవైనా సరే ముందు కాసేపు వేసేసుకోవాలి. అలా నేను ఈ కమ్మలైతే పెట్టేసుకున్నాను. సో వర్క్ చేస్తున్నాను కదా, పని చేస్తూ ఉన్నాను, సో అందుకే కొంచెం స్వెట్టింగ్గా ఉందన్నమాట. కమ్మలైతే నాకు భలే నచ్చాయి. ఇంకా ఏముందండి, మన యాజ్ యూజువల్ వర్క్స్ ఉంటాయి కదా. గిన్నెలు వాష్ చేసుకుంటున్నాను. ఇవి నైట్వి, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్వి. నేను లాస్ట్ నైట్ ఇంకా వాష్ చేయలేదు, సో వాష్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది, సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి.
ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా దివి కూడా చాలా సరదా పడుతున్నాడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో అందుకే అక్కడక్కడ మా దివి వాయిస్ వినిపిస్తుంటుంది, చూసైతే ఎంజాయ్ చేయండి. మా పేరెంట్స్ ఉన్నంత వరకు నేను ఒక్క పని కూడా చేసేదాన్ని కాదు. మా అమ్మ అయితే నా చేత ఏ పని చేయించేది కాదనమాట. హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళడం, ఇంటికి రావడం, ఆఫీస్ వర్క్ చేసేటప్పుడు, స్కూల్ వర్క్ చేసేటప్పుడు అయితే స్కూల్కి వెళ్ళడం, స్కూల్ నుంచి ఇంటికి రావడం, మా అమ్మ చేసి పెట్టింది తినడం, అలా ఉండేదాన్ని. ఇంకా వాళ్ళు ఉన్నంత వరకు నాకు వంటింట్లో పనే ఉండేది కాదనమాట, అలా ఉండేది. తర్వాత ఇంకా ఇన్ని పనులు చేసుకుంటుంటే నాకు నాకే ఆశ్చర్యం వేస్తుంటుంది. మా తమ్ముడైతే అక్క నువ్వేనా ఇన్ని పనులు చేస్తున్నావా అని ఫస్ట్లో అయితే చాలా వండర్గా ఫీల్ అయ్యాడనమాట. వాడికేంటి నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నన్ను నేను చూసుకుంటుంటే, ఇన్ని పనులు నేను ఎలా చేస్తున్నాను అని చెప్పి. సో ఇంకా గిన్నెలు వాష్ చేసేసిన తర్వాత ఇంకా బయట కూడా ఒకసారి వాష్ చేసేసి ముగ్గు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మాకు కొంచెమే ప్లేస్ ఉంటుంది, సో ఆ కొంచెం ప్లేస్లోనే నేను ఆ మొక్కలు పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ రోజు ముగ్గు పెట్టుకుంటాను, కానీ మన స్పెషల్ డేస్లో మాత్రం పెద్దగా క్లీన్ చేయను అనమాట. టూ డేస్ వన్స్ అలా చేస్తాను. ఆ టైంలో కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అంటే వాటర్ వేసి క్లీన్ చేయను, మామూలుగా చిమ్మేస్తాను అనమాట చెత్త అదంతా. వాటర్ వాటర్ వేసి ఎప్పుడు క్లీన్ చేస్తాను అంటే నార్మల్ డేస్లో రోజు వాష్ చేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. మన స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఆ స్పెషల్ డేస్లో మాత్రం వాటర్ వేసి కడగను అనమాట, జస్ట్ చిమ్మేసి ఉంచేస్తాను. స్పెషల్ డేస్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది నేను దేని గురించి చెప్తున్నానో దాని గురించి అనమాట. ఏమైనా చెప్తున్నాను కదా, మనం ఇలా ఒళ్ళు వంచి చిమ్మడంలో మాత్రం మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ప్రతి వాళ్ళు రోజు ఇలాంటి పనులు అయితే చేయాలి. సో ఇది ఒక మంచి ఎక్సర్సైజ్. సో లేడీస్ అందరూ డెఫినెట్లీ రోజుకు ఒకసారైనా ఇల్లంతా ఒళ్ళు వంచి చిమ్మాలి. మామూలుగా నిల్చుకొని చిమ్ముతుంటారు కొంతమంది, అలా కాకుండా ఒళ్ళు వంచి చేయడం బ్యాక్కి అంటే లేడీస్కి ఎస్పెషల్లీ బ్యాక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే పోతాయి. సో ముగ్గు పెట్టేటప్పుడు కూడా ఇలా కూర్చొని కాకుండా వంచి అంటే నడుము వంచి పెడితే ఇంకా మంచిది అని అంటారు. సో మన మనం చేసే పనులలో మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం మనం చేసే పనులలో చాలా సైంటిఫిక్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఎస్పెషల్లీ మనం శారీ కట్టుకోవడానికి, అంటే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో శారీ కట్టడానికి ఎప్పుడో అకేషన్స్లో కట్టడానికి ఇష్టపడతాం, ఎక్కువ చుడీదార్స్ వేయడానికి ఇష్టపడతాము. బట్ శారీ కట్టుకోవడంలో కూడా శా సైంటిఫిక్గా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. శారీ కట్టుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వరు అనమాట, ఫ్యాట్ బర్న్ చేస్తుందంట శారీస్ కట్టుకోవడం వల్ల.
సో ఇంకా మమ్మీ నాకు లంచ్ ప్రిపేర్ చేస్తుంది.
ఇక్కడైతే ఇంకా నేను రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ ఇంకా సింపుల్గా క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. సో దివికి ఇంకా లంచ్ కట్టాలి, టైం అయిపోతుంది. వాషింగ్ క్లీనింగ్తోనే టైం అంతా సరిపోయింది ఈరోజు. ఇంకా ఈ నేను యాక్చువల్గా క్యారెట్ అంటే నాకు ఇష్టమే, కానీ ఇదిగో ఇలా పీల్ చేసి దాన్ని కట్ చేసో లేకపోతే దాన్ని గ్రేట్ చేసో ఆ టైం ఎక్కువ పడిపోద్ది అనమాట. అందుకే నేను క్యారెట్ చేయడానికి ప్రిఫర్ చేయను. బట్ ఇదైతే హెల్త్కి మంచిది. కానీ ఏం చేద్దాం, ఇలా టైం టేకన్ అని నేను పోస్ట్ పోన్ చేస్తుంటాను క్యారెట్ వండడానికి.
ఇవాళ క్యారెట్ ఫ్రై సూపర్గా టేస్టీగా ఉండింది. ఇ- ఇవాళ నాకు ఇష్టమైన క్యారెట్ ఫ్రై సూపర్గా చేసింది, డెలీషియస్గా, ఎమ్మీ ఎమ్మీగా. ఎన్ ఎనర్జీ
ఓ my God, దివి చూసారా
రివ్యూ
రివ్యూ ఇస్తున్నాడంట నా కుకింగ్కి.
ఇవాళ మమ్మీ చేసిన కర్రీకి అవార్డు ఇవ్వాలి.
అవార్డు ఇవ్వాలని కాదులేండి, వాడు వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎగ్జైటెడ్ అయిపోయి ఈరోజు కొంచెం ఎక్కువ పొగడేస్తున్నాడు అనమాట. సో ఈ క్యారెట్స్ మొత్తం గ్రేట్ చేసేసిన తర్వాత మొత్తం ఆ కౌంటర్ టాప్ ఒకసారి మొత్తం మళ్ళీ క్లీన్ చేసేసుకొని ఇంకా నా కుకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇక్కడ మళ్ళీ నేను ఒక చిన్న విషయాన్ని షేర్ చేస్తూ ఉన్నాను. మన పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా చేస్తాను అని వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు వచ్చినప్పుడు మనం డెఫినెట్లీగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, డిసప్పాయింట్ చేయకూడదు. నెక్స్ట్ వాళ్ళని విసుక్కోకూడదు. ఆ టైంలో ఏదైనా సరే అంటే కూరగాయలు కట్ చేస్తాము వచ్చినప్పుడు వాళ్ళ చేత కట్ చేయించాలి. ఏదైనా మనకి హెల్ప్ చేయడానికి వచ్చినప్పుడు కూడా మనం వాళ్ళని హెల్ప్ చేయనివ్వాలి. మరీ విసిగిస్తే మనం ఇంక తప్పదనుకోండి, వద్దు అని చెప్తాము. కానీ వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళ చేత మనం ఆ వర్క్ చేయించాలన్నమాట. సో ఇక్కడ నేను ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాను అంటే పిల్లల చేత వర్క్ చేయించాలి, ఇంట్లో పనులు కూడా చేయించాలి అప్పుడప్పుడు, ఎస్పెషల్లీ మగపిల్లల చేత అనమాట. నువ్వు మగపిల్లోడివిరా, నువ్వు ఈ పని చేయకూడదురా అని చెప్పకూడదు అనమాట. మగపిల్లలు కూడా అన్ని పనులు తెలుసుకోవాలి. అబ్బాయిలు ఎప్పుడైనా ఏడుస్తుంటే మనం ఇంట్లో అమ్మ అమ్మమ్మ వాళ్ళు నానమ్మలు ఏమైనా అంటారంటే నువ్వు అమ్మాయివా అమ్మాయిలాగా ఏడుస్తున్నావు అని అంటారు. సో ఈ పద్ధతి కూడా మార్చుకోవాలి. అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా ఏడవాలి, అమ్మాయిలు మాత్రం ఏడవకూడదు. సో అమ్మాయి మాత్రమే ఏడుస్తుంది అంటే అమ్మాయి వీక్ అని అని అమ్మాయి అమ్మాయి వీక్గా ఉంటారు కాబట్టి అమ్మాయిలు ఏడుస్తారు, అబ్బాయిలు స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు ఏడవరు అని సింబాలిక్గా చెప్పడం అనమాట. కాదండి, అమ్మాయిలే స్ట్రాంగ్, అమ్మాయిలు స్ట్రాంగే, అబ్బాయిలు కూడా స్ట్రాంగే. సో ఏడవడం అనేది కామన్ ఎమోషన్ అనమాట, అందరిలో ఏడుపు వస్తుంది. సో ఇది మనం మార్చుకోవాలి. అంటే నువ్వు అబ్బాయివిరా అమ్మాయిలాగా ఏడవకూడదు అని చెప్పడం మార్చుకోవాలి. సో ఇక్కడైతే నా క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేసేసాను, రైస్ అయిపోయింది, క్యారేజ్ ప్యాక్ చేసేసాను. ఇంకా బట్టలు వాష్ అయిపోయాయి అనమాట. ఇంకా బట్టలు కూడా ఆరపెడుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఈ పని కూడా చేసేసి నేను దివికైతే క్యారేజ్ పట్టుకెళ్ళి స్కూల్లో ఇచ్చేసి వచ్చేసాను.
సో అది కూడా వీడియో తీయచ్చు, కానీ నేను ఫోన్ స్కూల్కి తీసుకెళ్ళలేదు. ఫోన్ ఛార్జింగ్లో పెట్టేసి స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చానమాట. ఎందుకంటే వీడియోస్ తీస్తున్నప్పుడు ఛార్జింగ్ ఉండట్లేదు, ఫోన్కి అయిపోతుందన్నమాట. సో అందుకన్నా సో యాక్చువల్గా అయితే ఈ వీడియో నేను సండే పోస్ట్ చేయాలి, కానీ సండే పోస్ట్ చేయడానికి కుదరలేదు. మండే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నా ఫోను సాటర్డే నైట్ I mean విరిగిపోయిందనమాట. ఏమంటారు?
యాక్చువల్లీ మమ్మీ తప్పు చెప్పింది, కింద పడింది, బ్రేక్ అయింది, టూ పార్ట్స్ అయ్యాయి.
సో ఇంకా ఇక్కడ వాష్ ఏరియా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ పిల్లలు ట్యూషన్కి వచ్చి వెళ్ళిపోయారు. ఆ తర్వాత దివి ఇక్కడ క్రాఫ్ట్ బుక్లో ఒక క్రాఫ్ట్ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట, పేపర్ బర్డ్.
స్కూల్లో అయితే మేడం యాక్టివిటీ ఇచ్చారు మాకు ఆర్ట్ బుక్లో చూసి, ఇది బర్డ్ బర్డ్ పిక్చర్ చేయమని. అందుకని నేను ప్రిపేర్ అవ్వి చేస్తున్నాను అనమాట.
నా దివి చూసారా ఎంత క్యూట్ క్యూట్గా వాయిస్ ఓవర్ ఇచ్చారు. సో ఈ రోజుకైతే ఇవే కబుర్లు అనమాట. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఉంటాను, bye bye.
Tata, see you later.
Thanks for watching.